అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు ఒక హెల్దీ అండ్ చాలా టేస్టీ క్రిస్పీగా ఉండేటటువంటి స్నాక్ని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్: పాలకూర, శనగపిండి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు, స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబిలిటీలో ఉంటే వాడుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, మీడియం సైజు ఆనియన్ని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నెలో వాటర్ సగానికి పోసుకున్న తర్వాత కావలసినంత మరమరాలను తీసుకొని ఒక రెండు నుంచి నాలుగు నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ మెత్తబడేటట్టు చూసుకోవాలి. తర్వాత రెండు నుంచి నాలుగు నిమిషాల తర్వాత వాటర్ అంతా తీసేసి వాటిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్కువ మరమరాలను అయితే యూస్ చేయకుండా మీడియంగా, అంటే ఒక మన చేతితోటి ఐదారు గుప్పెళ్ళు వచ్చేటట్టుగా మరమరాలని తీసుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా పిండేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకుంటాం కదా, ఆ గిన్నెలో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని అన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. పాలకూర అయితే నేను ఒక కట్టని యూస్ చేశాను. శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. పిల్లలు ఉంటే మరీ సన్నగా కట్ చేసుకోండి, పెద్ద పెద్ద ఆకులు ఉంటే తినడానికైతే ఇష్టపడరు. తర్వాత ఉల్లిపాయ, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఐదారు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఆకుకూరలో కానీ మరమరాలలో ఉండే వాటర్ ఉంటుంది, అది ఎంత పర్సంటేజ్ వరకు వస్తుందో వాటర్ యాడ్ చేయకుండా కలుపుకుంటే తెలుస్తుంది. కాబట్టి ముందుగా అస్సలు వాటర్ అనేది యాడ్ చేయొద్దు. పాలకూర ప్లేస్లో మనం తోటకూరను కూడా తీసుకోవచ్చు. మీకు ఇష్టం ఉన్న ఆకుకూరని ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని తీసుకోవాలి. నేను ఇప్పుడు యూస్ చేసిన వాటరే, తర్వాత అసలు వాటర్ అవసరమే పడలేదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వాటర్ అనేది వేసుకోండి. గట్టిగా ప్రెస్ చేస్తూ గట్టిగా పిసుకుతూ కలుపుకోండి. అప్పుడు మనకి కొన్ని వాటరే సరిపోతాయి.
ఆల్రెడీ మరమరాల్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది. ఆకుకూర కూడా మెత్తబడితే మనకి తడి అనేది వస్తుంది కాబట్టి వాటర్ చాలా తక్కువగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ముద్దలాగా చేసుకొని టిక్కీలాగా వస్తుందో లేదో అనేది చూసుకోండి. ఒకవేళ విడిపోతుంటే మరి కాస్త బియ్య పిండిని కానీ శనగపిండిని కానీ కలుపుకోవచ్చు. ఇలా టిక్కీలాగా చేసుకొని చూసుకోండి. విడిపోతుంది అనుకుంటే మరి కాస్త పిండిని అనేది యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా టిక్కీలాగా తయారు చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని షాలో ఫ్రై కోసం ఆయిల్ని వేసుకోండి. డీప్ ఫ్రై అవసరం లేదు, షాలో ఫ్రై అయితే సరిపోతుంది. మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఫ్లేమ్ని ముందు మీడియంలో పెట్టుకొని మీడియం హీట్ వరకు, మీడియం టెంపరేచర్ వరకు ఆయిల్ని అయితే హీట్ చేసుకోండి. ఒకసారి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని తయారు చేసుకున్నటువంటి టిక్కీలు అనేవి ఎన్ని పడతాయో ఫ్రీగా ఫ్రై అవ్వడానికి ఎంత ఎన్ని పడతాయో అన్ని అన్నీ ఒకటేసారి పెట్టేసుకోండి. ఇది సన్నని మంట మీద వేగితే లోపల వరకు ఫ్రై అయ్యి పైన క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఫ్లేమ్ హైలో ఉంటే మెత్తగా ఉంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే లేట్ అయిపోతుందని అనుకోవద్దు, తొందరగానే మనకి ఇవి ఫ్రై అయిపోతాయి. ఫోర్క్ తీసేసుకొని అడుగు నుంచి కొంచెం కదిలిస్తూ టర్న్ చేసేసుకోవాలి. దాదాపు ఏడెనిమిది నిమిషాలు అయితే పడుతుంది ఒక రెండు వైపులా మనకి ఫ్రై అవ్వడానికి. అంతకంటే ఎక్కువ టైం ఏం పట్టదు. ఈవెన్ సిమ్లో మనం ఫ్రై చేసుకున్నా కానీ అంతే టైం పడుతుంది. ఇలా అన్నిటినీ కూడా రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఇది తీసాను కానీ లోపలంతా కొంచెం పచ్చిగానే అనిపించింది, కలర్ కూడా రాలేదు. కాబట్టి మరి కాసేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయి పైన అంతా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉండి తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే సాస్తో సర్వ్ చేయండి. పచ్చిమిర్చి కానీ ఆనియన్ కానీ పక్కన పెట్టుకున్నా కానీ తినడానికి చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా హెల్తీగా మనకి స్నాక్స్ అనేవి తయారైపోతాయి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతాయి. చేసుకోవడం కూడా చాలా చాలా సులువు.
మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.